స్తుతించుడి. ఆయన పరాక్రమ కార్యములు బట్టి, ఆయన పరాక్రమ కార్యములు బట్టి, ఆయన ప్రభావమును, ఆయన ప్రభావమును ఎల్లప్పుడు దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి. ఇప్పుడు దేవుని స్తుతించుడి. బూరాధ్వనితో ఆయన స్తుతించుడి. బూరాధ్వనితో ఆయన స్తుతించుడి. స్వరమండలములతో, స్వరమండలములతో ఎల్లప్పుడూ దేవుని సకల ప్రాణులు యెహోవాను స్తుతించుడి. సప్రాణులు యెహోవాను స్తుతించుడి. హల్లెలూయా ఆమేన్, హల్లెలూయా ఆమేన్. ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి. ఎల్లప్పుడూ దేవుని
స్తుతించుడి.
దేవుని వాక్యం చదువుకుందాం. కీర్తన గ్రంథం 24వ కీర్తన. భూమియు దాని సంపూర్ణతయు లోకమును దాని నివాసులను యెహోవా. ఆయన సముద్రముల మీద దానికి పునాది వేశాను, ప్రవాహ జలముల మీద దాన్ని స్థిరపరిచెను. యెహోవా పర్వతమునకు ఎక్కదగిన వాడెవడు? ఆయన పరిశుద్ధ స్థలములో నిలవదగిన వాడెవడు? వ్యర్థమైన దాని యందు మనస్సు పెట్టకయు, కపటముగా ప్రమాణము చేయకయు, నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయమును కలిగి ఉండువాడే. వాడు యెహోవా వల్ల ఆశీర్వాదమునందును, మన రక్షకుడైన దేవుని వల్ల నీతిమత్వమునందును. ఆయనను ఆశ్రయించువారు యాకోబు దేవా, నీ సన్నిధిని వెదకువారు అట్టివారే. గుమ్మములారా మీ తలను పైకెత్తుకొనుడి, మహిమగల రాజు ప్రవేశించినట్లు పురాతనమైన తలుపులారా మిమ్మను లేవనెత్తుకొనుడి. మహిమగల ఈ రాజు ఎవడు? బలశౌర్యము గల యెహోవా, యుద్ధ శూరుడైన యెహోవా. గుమ్మములారా మీ తలలు పైకెత్తుకొనుడి, పురాతనమైన తలుపులారా మహిమగల రాజు ప్రవేశించున్నట్లు మిమ్మను లేవనెత్తుకొనుడి. మహిమగల ఈ రాజు ఎవడు? సైన్యములకు అధిపతి యెహోవాయే, ఆయనే ఈ మహిమగల రాజు. దేవుని మందిరం సకల జనులకి ప్రార్థనా మందిరం. అనేక మంది బాధల్లో, కష్టాల్లో, అనేక మంది కరుణ కొరకు, కనికర కొరకు ఈ ద్వారబంధం దాటి లోపలికి వెళ్ళినప్పుడు దేవుని మహిమ, దేవుని తేజస్సు, దేవుని యొక్క కృప. ఎవరైతే ఆశతో, విశ్వాసముతో, నిరీక్షణతో లోపలికి నా దేవుడు ఉన్నాడు, నా దేవుడు నన్ను కరుణిస్తాడు, నా దేవుడు నా పరిస్థితిని మారుస్తాడని విశ్వాసంతో ఎవరైతే అడుగు పెడతారో వాళ్ళందరినీ దేవుడు దర్శించి, వాళ్ళందరి హృదయాల్ని దేవుడు తృప్తిపరిచి, వారి జీవితాల్ని పైకి లేవనెత్తి, ఎవరు ఒట్టి చేతులతో వెళ్లకుండా ఏ గడప దాటి లోపలికి వెళ్ళిన వాళ్ళందరినీ ప్రభు ఆశీర్వదించి వారి జీవితాల్ని కట్టి అనేకమైన కుటుంబాలు, వేల కుటుంబాలు ఈ గడప దాటి లోపల కట్టబడినట్లుగా దేవుడు కృప చూపునుగాక.
ఆమేన్.
ఆమేన్. దేవుని స్తుతిందాం అందరూ స్వరములెత్తి. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తుతి, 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 స్తుతి. కృప కలిగిన నా తండ్రి, దయగలిగిన మా స్వామి, నీకు కృతజ్ఞతాస్తుతులు తెలియజేసుకుంటున్నాను తండ్రి. నా మందిరము సకల జనులకు ప్రార్థనా మందిరం అనబడునని సెలవిచ్చు నాయన. ఈ సంగారెడ్డి ప్రాంతంలో అనేక కులాలు, అనేక మతాలు, అనేక ప్రాంతాలు, అనేక ప్రజలు తండ్రి నాయన నీ సన్నిధానానికి వచ్చి గడప దాటి లోపలికి వెళుతున్నప్పుడు కలువరి శిలువలో కార్చిన రక్తము ద్వారా ప్రతి ఒక్కరి పాపములు కడిగివేయండి ప్రభా. ఆయన ఎవరైతే ప్రభా లోక బంధకాలతో ఉన్నారో నీ కృపచేత బంధకాలని ప్రభా ఆయన విడిపించండి ప్రభా. ఎవరైతే కన్నీటితో వస్తున్నారో, ఈ గడప దాటి కన్నీటితో వస్తున్నారో ప్రభా, వారి కన్నీరు తుడవండి. ఎవరైతే కుటుంబ గొడవలతో వస్తున్నారో వారికి సమాధానం దయచి, ఎవరైతే అప్పుల బాధలతో వస్తున్నారో వారికి దారులు దయచి, ఎవరైతే గర్భఫలం లేకుండా వస్తున్నారో వారికి గొప్ప కార్యము చేయండి ప్రభా. ఎవరు ఏ సమస్యతో వచ్చి ఈ గడప దాటినా ప్రభా, ఇక్కడ మీరున్న నా మందిరం మీద దివారాత్రములు నా కనుదృష్టి నిలుపుతున్నాను అంటున్నారు యెహోవా. నా ప్రభా, భూమి అంతంతటా నీలాంటి శక్తిమంతుడు, నీలాంటి గొప్ప దేవుడు, నీలాంటి సజీవుడు ఎవరూ లేరని నేను విశ్వసిస్తున్నాను ప్రభా. నా దేవా, నా తండ్రి, నీ మహిమ ఈ స్థలంలో ఉంచండి, నీ సన్నిధి ఇక్కడ ఉంచండి, నీ ప్రసన్నత ఇక్కడ ఉంచండి ప్రభా. తండ్రి, తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ ఏ దిక్కు నుంచి ప్రజలు ఈ గడప దాటినా ప్రభా, మీరు ఈ గడప దగ్గరుండి వారి హృదయాంతరంగాలు ఎరిగి వారిని ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను ప్రభా. సమస్తము నీకు మహిమార్థమై జరిగించుకోండి. ఇది యెహోవా గుమ్మము, యెహోవా మందిర గుమ్మము, తరతరములకు ఇందులో నుంచి మహిమ ప్రవేశించునుగాక, మహిమ ప్రకాశించునుగాక. ఇందులోకి వెళ్ళినప్పుడు మనిషి ఎలాగ వెళ్ళినా వచ్చినప్పుడు మాత్రం ప్రభా వారు నీ కృపచేత నింపబడి రావడానికి సహాయము దయచేయి. నిరంతరము నీ కనుదృష్టి గుమ్మముల మీద, ఈ మందిరం మీద ఉంచమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో ఈ గుమ్మమును ప్రతిష్ఠిస్తున్నాను.
ఆమేన్.
యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, యేసు నామములో సంపూర్ణ జయం కలుగును గాక. తండ్రి యొక్క ప్రేమ, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం మనకును, ఈ యొక్క మందిరాన్ని కడుతున్న మేస్త్రి గారికి, వారి సహకారులకి, అందరికీ, వారి కుటుంబాలకి, వారి పిల్లలకి సదాకాలము తోడైయుండుగాక.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
అందరికీ.